హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు అందరిపైన ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎన్నో రోజుల నీ కోరిక రేపు గురువారం తీరబోతుంది, సమయం లేదు తల్లి, వెంటనే ఈ తమలపాకులను తాకు అనేది మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకొచ్చారండి. అలాగే మంచి పరిహారం చెప్పబోతున్నారు. అదేమిటో బాబాగారి మాటలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మనం Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన బాబాగారు ఈ వీడియోను మనం ముందుకు తీసుకురావడం ఒక అదృష్టంగా భావించాలండి. ఈ వీడియో చూస్తున్నాము అంటే బాబాగారు మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. కాబట్టి మనము మంచిగా భావించుకోవాలండి. ఈ వీడియో చూస్తున్నాము అంటే బాబాగారు మనకి ఏదో ఒక దారిని చూపిస్తున్నారు అని అర్థం. మంచి దారి ఎంచుకోవాలి అని ఆలోచన మనలో కలగాలండి. ఈ వీడియో చూస్తున్న వారికి బాబాగారు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం చేస్తారు అనే నమ్మకం నాకు కలుగుతుందండి. ఎందుకంటే తమలపాకులతోటి ఈ పరిహారాన్ని చేసిన నాకైతే మంచి ఫలితాన్ని ఇచ్చారండి. అలాగే బాబాగారి ఫేస్ అయితే తమలపాకులో కనిపిస్తుందండి. మీరు చేయండి, ఈ పూజ కంపల్సరీ చేయండి. చాలామందికి అయితే మంచి జరుగుతుంది, వాళ్ళకి మంచి ఫలితం వస్తుంది. అలాగే పరిహారం చేసుకున్నప్పుడు తమలపాకులు అయితే బాబాగారి ఫేస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తుంది. చాలా వరకు కూడా అద్భుతమైన పరిహారము. ఈ పరిహారానికి కావాల్సింది కేవలం ఐదు తమలపాకులేనండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ఆచరించండి, మంచి ఫలితం వస్తుంది. ఈరోజైతే మన బాబాగారు మన ముందు తమలపాకులను పెట్టారండి. ఈ వీడియోని చూస్తున్న వారందరూ, ఈ తమలపాకులు తాకిన వారందరూ ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఈ తమలపాకుల గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, తమలపాకును తాకావు కదమ్మా, తమ కనుక నేను చెప్పినట్టు చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ తమలపాకులను తాగావో వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశానమ్మా.
నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలకి కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ జీవితంలో నీ వారితో సంతోషంగా ఉండాలి అన్నా, కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అని ఏ భక్తురాలైతే ఆరాట పడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. దీనిని వెంటనే ఎవరైతే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వివాహం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ బిడ్డలకి కూడా ఈ పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వ్యాపారాలలో లాభాలు లేవు అని ఎవరైతే బాధపడుతున్నారో, ప్రతిసారి కూడా ఎంతో నష్టాల్లో కూరుకుపోతున్నాను తండ్రి అని ఈ యొక్క భక్తుడు ఎంతగానో వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక పరిష్కారం ఈ తమలపాకులతో చేసే పరిహారం. ఇది కనుక నేను చెప్పిన విధానంగా చేసుకుంటే నీ జీవితం ఊహించని విధానంగా మారిపోతుంది తల్లి. ఇది వెని వెంటనే ఆచరించు తల్లి. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా నిన్ను బాధ పెట్టిన వారు కూడా నిన్ను చూసి అభినందిస్తారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాల నుండి విడిపోయి ఉన్న బంధం దూరమైంది బాబా అని ఒంటరిగా పోరాడి పోరాడి పిల్లలతోటి నేను ఈ జీవితాన్ని జీవించలేకపోతున్నాను బాబా, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, ఈ జీవితం మీద విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి అని ఇలా ఎవరైతే నా భక్తుడు లేక నా భక్తురాలు బాధ తట్టుకోలేక ఇక నా జీవితం ఇంతే అని సరిపెట్టుకుని ఉందో, నా బిడ్డకు నేను చెప్పేది పట్టరాని సంతోషం కలిగించే వార్త తల్లి ఇది. ఒకసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం ఏమిటో అని కాకుండా ఇక మీదట నీకు అన్ని శుభవార్తలే, అన్ని శుభశకనాలే అనేది మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళ్తారో లేదో అనే దిగులు నీలో దాగి ఉంది కదా తల్లి. ఈ సమస్యలు అన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటివి తీరని కోరికలు ఏవైనా సరే, ఏదో ఒక కోరిక, బలమైన కోరిక ఉంటుంది కదా, అలాంటి కోరిక తీరాలి అంటే జీవితంలో అతి ముఖ్యమైన వారు ఉంటే వారు బాగుండాలి, వారి జీవితం మంచి స్థాయికి వెళ్ళాలి అని నువ్వు ఎప్పుడైతే ఆరాట పడుతున్నావో వెంటనే నేను చెప్పిన ఈ తమలపాకులతోటి పరిహారం చేయమ్మా.
ప్రతి మనిషి జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఇలా ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం అమ్మ. ఎవరైతే ఈరోజు ఈ తమలపాకును తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. నీ భవిష్యత్తుని నీ చేతులతోనే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తి నేను నీకు ప్రసాదిస్తానమ్మా. బిడ్డ, నువ్వు అనుకున్నది జరగడం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నీ సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నేను నీకు కల్పిస్తున్నాను. ఇటువంటి గొప్ప అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దమ్మా. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే రోజు కూడా నా నామస్మరణ చేయి తల్లి. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నువ్వు నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు నేను ఉన్నాను తల్లి అని ఏదో ఒక రూపంలో నీకు ధైర్యాన్ని ఇస్తానమ్మా. ఒక విగ్రహ రూపంలోనైనా, ఒక ఫోటో రూపంలోనైనా నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. ఒక విషయం గుర్తుంచుకో తల్లి, నీ చుట్టూ ఉన్న వారితో ప్రతి విషయాన్ని పంచుకోవద్దు. నీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆత్మీయులుగా భావించి వారితో నువ్వు పంచుకున్నట్లయితే వాళ్ళు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించడానికి వంద మెట్లు ఎక్కినట్లే తల్లి. నీ స్థాయిని మార్చుకో తల్లి. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు చెప్పబోయే తమలపాకులతోటి పరిహారం ఏంటో తెలుసుకుందామండి. ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ తమలపాకుల పరిహారం తెలుసుకుని గురువారం రోజున ఎవరైతే చేస్తారో ప్రతి బిడ్డకి కూడా నా ఆశీస్సులు ఉంటాయి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇంకా పరిహారం ఏంటో చెప్తాను ఫ్రెండ్స్. చాలా మంచి పరిహారం అండి. అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకండి. పరిహారానికి కావలసినవి ఐదు తమలపాకులండి. కాడ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని తీసుకోండి. తమలపాకులని కడగకుండా పొడి క్లాత్లో తుడవండి. మీరు బాబా గారికి యథావిధిగా గురువారం రోజు ఎలా పూజ చేసుకుంటారో అలా దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. ఆ ప్లేట్లో తమలపాకులు వీడియోలో అంటే తమలపాకులు ఎలా తమ్మెలో పెట్టాను కదా, ఆ తమ్మేలో పెట్టిన విధానంగా పెట్టుకోండి. మీరు పె ముందుగానే తమలపాకులు కాడలు తీసేసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. కాడలు తీసేసిన తర్వాత ప్లేట్లో పేర్చుకోండి. తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి పసుపు కుంకుమలో బొట్లు పెట్టండి. ఒకదాని తర్వాత ఒకటి పెట్టి ఆవు నెయ్యి పోయండి ఫ్రెండ్స్. పోసిన తర్వాత మూడు ఒత్తులు పసుపు రంగు ఒత్తులు వేయాలండి. పసుపు రంగు ఒత్తులు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, పసుపులో కలిపి ఒత్తులు, పసుపును కలిపి ఒత్తులు తయారు చేసుకుని వేయాలండి. తర్వాత దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత తమలపాకుల కాడను పక్కన పెట్టారు కదండి, వాటిని వెలుగుతున్న దీపారాధనలో వేసేయాలండి. తర్వాత కొంచెం పచ్చకర్పూరం కూడా ఆ తమలపాకుల మీద దీపం మీద చల్లండి. ఇక మీ కోరిక ఏదైతే ఉందో, ఇల్లు కట్టుకోవాలి సంకల్పం సంకల్పం చేసుకోండి, మంచి ఉద్యోగం రావాలని సంకల్పం చేసుకోండి, మా బంధం బలపడాలని చెప్పుకోండి, వివాహం జరగాలని, వ్యాపారంలో లాభాలు రావాలని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, పిల్లలు వృద్ధిలోకి రావాలని, ఇలా ఏ కోరిక ఉన్నా సరే మీరు దీపారాధన చేసిన తర్వాత బాబా గారికి మీ కోరిక అనేది సంకల్పం అనేది చెప్పుకోండి. పూజ చేసిన తర్వాత బాబా గారికి అష్టోత్తరం కూడా చేసుకోండి ఫ్రెండ్స్. పూలతో కానీ అక్షతలతో కానీ విభూతితో కానీ మీరు బాబా గారికి కంపల్సరీగా అష్టోత్తరం చేసుకోండి. అలాగే సాయి సచ్చరితలో ఒక అధ్యాయం అయితే చదువుకోండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని వారాలు చేయగలుగుతారో అన్ని వారాలు చేసుకోవచ్చండి. ఒక వారం, మూడు వారాలు కావచ్చు, ఐదు కానీ ఇలా తొమ్మిది కానీ, మీరు ఎన్ని వారాలు అయితే సంకల్పం చెప్పుకుంటే వారికి బాబాగారికి చెప్పుకొని ఈ ఇది తమలపాకుల మాల, తమలపాకుల దీపాలు అయితే వెలిగించుకోండి. నమ్మకంతో భక్తితోటి చేయండి. బాబాగారి దర్శన భాగ్యం మీకు కలుగుతుంది. ఈ పరిహారం చేసిన వారందరికీ కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా చేసుకోండి. ఆ బాబా పైన నమ్మకంతో చేసుకోండి. ఆ బాబా గారు కంపల్సరీ మీ కోరిక అయితే నెరవేరుస్తాడు. మీ కోరిక ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా సరే మీరైతే మీ కోరిక నుండి మంచిగా బయటపడి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీకు మంచి చేయాలని అయితే మీ వీడియో అయితే మీ దగ్గరికి వచ్చిందని చెప్పేసి అర్థం చేసుకోవాలండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. కాబట్టి కంపల్సరీ తమలపాకులను అయితే ఒక ప్లేట్ మీద తమలపాకులు పెట్టుకోండి. ఐదు తమలపాకులు, రెండు ప్రమిదలు పెట్టుకొని పసుపు ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోండి. పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ గిన్నె వేయండి. వేసి దీపారాధన చెప్పుకొని మీ సంకల్పం కూడా చెప్పుకోండి. బాబాగారు మీ కోరిక కంపల్సరీ ఎంత కష్టమైన కోరిక అయినా సరే నెరవేరుస్తారండి. అది ఒక మూడు వారాల, రెండు వారాల, ఒక్క వారమా, ఒక ఐదు వారాల వరకు అని మొక్కుకొని చేయండి. మంచి జరుగుతుంది. అందరికి కూడా ప్రతి ఒక్క కోరిక అయితే నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి. నమ్మకంతో కనుక చేసినట్లయితే మీ కోరిక వెంటనే నెరవేరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నమ్మకమే మన జీవితం. నమ్మకం లేని చోట మనకి ఏది తీరదు. నమ్మకం ఉన్నప్పుడే ఆ బాబాగారు కంపల్సరీ మనకి మంచిగా ఆయన కనిపిస్తాడు, మన కోరిక నెరవేరుస్తాడు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.